హాయ్ అండి, ఈరోజైతే నేను మీషోలో తీసుకున్న కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తానండి. ఈరోజైతే నేను మీషోలో తీసుకున్న రెండు శారీస్ అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ శారీ అయితే ఇదిగోండి, ఇలా అయితే ఉంది. చీర మాత్రం చాలా బాగుందండి, మెత్తగా సింపుల్గా ఉంది, చాలా బాగుంది చీర అయితే. ఇదిగోండి, చీర అయితే చాలా బాగుంది, చూపిస్తాను. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి చిన్న డిజైన్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇలా డిజైన్ కూడా వచ్చింది. చీర అయితే సింపుల్గా చాలా బాగుంది. ఇదిగోండి, ఇదిగోండి చూపిస్తాను చీర. ఇదైతే పళ్ళు పార్టు. చీర అంతా ఈ విధంగా వచ్చిందండి. కోటా శారీ, డిజైన్ చాలా బాగుంది. కట్టుకున్న కూడా చాలా మెత్తగా ఉంది. పైన బార్డర్ అయితే చిన్నగా వచ్చింది, కింద బార్డర్ అయితే పెద్దగా వచ్చింది. ఇదిగోండి, కింద బార్డర్ అయితే ఈ విధంగా వచ్చింది, పెద్దగానే వచ్చింది. ఇదిగోండి కింద బార్డరు. చీర మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి, బ్లౌజ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. చీర అయితే చాలా బాగుంది. ఇదిగోండి శారీ. దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి. ఇదిగోండి, దీనికి కూడా పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ కూడా వచ్చింది. మనకి ఏ బార్డర్ నచ్చితే ఆ బార్డర్ అయితే వేయించుకోవచ్చు. బ్లౌజ్ పార్ట్ కూడా పెద్దగానే వచ్చిందండి. ఇదిగోండి, చాలా మెత్తగా ఉందండి. కట్టుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు, మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది ఈ శారీ అయితే. దీంతో ఒక పిక్ కూడా, ఫోటో కూడా పెడతాను, చూడండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది, చాలా మెత్తగా ఉందండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నాకు వచ్చింది, నేను తీసుకున్నాను. సెకండ్ శారీ అయితే ఇదండి. ఇది టిష్యూ శారీ, కాంజీవరం టిష్యూ శారీ, చాలా బాగుంది. నేనైతే ఒక పెళ్ళికి కూడా, మ్యారేజ్కి కూడా కట్టుకున్నాను ఈ శారీ. ఆ ఫోటో కూడా పెడతాను. చాలా బాగుంది, కట్టుకుంటే చాలా హైలైట్గా ఉందండి. చాలా బాగుంది చీర అయితే. చాలా పెద్ద బార్డర్ వచ్చింది, కింద అయితే పెద్ద బార్డర్ వచ్చింది, పైన అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఇదిగోండి, దీనికి కూడా పళ్ళుకి ఇలా చిన్న డిజైన్స్ అయితే వచ్చాయి పళ్ళు పార్ట్కి. ఇప్పుడు ఇదే కదా ట్రెండింగ్.
చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పార్టు, పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి ఈ చీర ఈ చీర కూడా చాలా బాగుంది. రెండు శారీస్ కూడా నేను కట్టుకున్నానండి. బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేపించలేదు. దీనికి మ్యాచ్ అండ్ బ్లౌజ్ వేసుకొని నేనైతే కట్టుకున్నాను. చీర మాత్రం చాలా బాగుంది, టిష్యూ శారీ. ఇదిగోండి పైన చిన్న బార్డర్, పైన కింద ఏమో పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. నేను తీసుకున్న శారీస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. యాప్లో చెక్ చేసి తీసుకోవాలండి, లింక్స్ ఏమీ లేవు. ఇదిగోండి మనం ఎలా కట్టుకుంటే అలాగైతే ఉంటుంది. ఇదిగో చీర కూడా చాలా బాగుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి కూడా పెద్ద బార్డర్ చిన్న బార్డర్ అయితే వచ్చాయి. ఇదిగోండి ఇది పెద్ద బార్డరు. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా పెద్దగానే వచ్చింది, మీటర్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇటు సైడ్ అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. రెండు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నేను తీసుకున్నాను. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.